మహిమా మహోనతుడు మహాగనుడు మహాగణుడు వంటి క్రీస్తు నామం ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయకార్యం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారా దేని పిల్లలు అందరూ బాగున్నారా గడిచిన రాత్రి అంతా మనకు విశ్రాంతి నెమ్మది సమాధానం అనుగరించి ఈ యొక్క నూతన దేవుని చుట్టూ దేవుడు ఇచ్చిన కృపను బట్టి ఆయనకి మహిమ కలగడం కాక మనం ఉదయం లేవగానే మన ఆలోచనలు మన తలంపులు అనేక పని మనం కలిగి ఉంటాము దేవుడు మనకు తోడయండి మన కార్యం సఫలపరచాలంటే మనం ఉదయం లేవని ముందుగా చేయవలసిన మొదటి పని వాక్యం చదవాలి ప్రార్థన చేసుకోవాలి తద్వారా ఈ దిన పని బారిన అప్పచెప్పిన ఆయనకి విజయము సంతోషం సమాధానం అనుకరిస్తాడు దేవుడు తోడు లేని మనం ఈ లోకం ఏమీ చేయలేం ప్రియా సహోదరిశం కాబట్టి మన జీవితం దేవుని ఆధారం చేసుకుని ముందుకున్న సార్ ప్రబున్నాం కోర్చు ఈ ఉదయ కాల స్థానంలో నిన్ను నన్ను ప్రేమించి అద్భుతంగా మనందరూ కలిసి చదువుకుందాం ద్వితీయోపదేశ కారణం ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచ్చినాం చదువుకుందాము అన్యుల దేవతలను అనుసరింపకు వాటిని పూజింపకున్న ఏడల నీవు అనుసరించి నడుచుకున్న వలన నేడు నేను నీకు ఆజ్ఞాపించిన దేవుని ఏహో ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొని కైకొనేలా ఏహోవా నిన్ను తలగా నియమించిన కానీ తోక నియమింపాడు నీవు పైవాడు పొందు కానీ క్రిందవాడుగా ఉండవు ప్రేమైన దేవుని ఈ ఉదయకాల సమయం దేవుడి అద్భుతమైన వాగ్దానం ఏంటంటే మన జీవితంలో జీవముల దేవుని మనము కలిగి ఉన్నాం సృష్టికర్తను మనం కలిగి ఉన్నాం అంటే సృష్టిని సృష్టించిండు నిన్ను సృష్టించుడు నన్ను సృష్టించిన దేవుని మనం కలిగి ఉన్నాం అట్టి దేవుడు ఆజ్ఞ గైకొనడమే మనము శ్రేయస్కరము ఆశీర్వదకరం కానీ మానవుడు ఏం చేస్తున్నాడంటే తన స్వరక్తం ఇచ్చి తను శిలువల బలి అయిపోయి నీని నీ నిమిత్తమే నా నిమిత్తం ప్రాణము వెలబెట్టి కొన్న దేవుని మనము లెక్క చేయడం లేదు మర్చిపోతున్నాం ఎందువల్లంటే ఈ లోకపరమైన పారంపర ఆచారాలు అనుసరిస్తూ అన్నీ దేవుని పూజిస్తున్నాం ఎందుకు పూజిస్తాం ఎలా పూజిస్తున్నాం అంటే మన కష్టం వచ్చినప్పుడు మన జీవితము అనానుకూల పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు ఈ లోక మనుషుల మీద ఆధారపడుతున్నాం ఈ లోక మనకు జాతకాలు చెప్పే అయ్యే నా భవిష్యత్తు ఎందుకు ఇలా అవుతుంది నా రాత ఎందుకు ఇట్లా ఎందుకు అవుతుంది ఒకప్పుడు నేను బాగా జీవించాను మరి నాకు జీవితంలో పతనం అయిపోయింది ఏందని ఒక మనిషిని ఒక నరుని దగ్గర నువ్వు ఆశ్రయిస్తావు తద్వారా ఎంతో నాశనానికి ఎంతో దేవుని యొక్క ఉగ్రతకు మనం లోనవుతాం ఎందుకంటే దేవుడు విగ్రహారాధన వ్యతిరేకించు ఈ వాక్యం అదే సరివిస్తుంది అన్ని జీనుల దేవతను పూజించకుండా నేను సృష్టిని సృష్టికర్త ఉన్నాడు నేను కలిగిన దేవుడు నీ పున్నాడు నీ దేవుడు యహో ఆజ్ఞను గైకొని దాన్ని అనుసరించి నడుచుకునేలా నేను తలగా నియమిస్తాను కానీ తోకగా ఎప్పుడు ఉంచను నేను పైవాడు ఉంచిన క్రిందవాడుగా ఉండనే ఉండం దేవుడు వాగ్దానం ఇస్తున్నా మన జీవితంలో విధాన శైలి ఎలా ఉంది ప్రియ సహోదరి సవాడ మనం ఈ లోకపైన అన్ని దేవుడిపై చూడకుండా మన మీద మనం ఆధారపడకుండా నిన్ను సృష్టించిన దేవుడు జీవము దేవుడు మాట్లాడే దేవుడు నీతో నిత్యం ఉండే ఆయన ఆజ్ఞలు ఆయన నీతిని రాజ్యాన్ని వేతిక నువ్వు గయికుని వెళ్ళా నేను ఆయన పైవాడిస్తున్నాను ప్రస్తుత కాలం నీతో దుష్టకాలం ఉందేమో శ్రమలు అనుభవిస్తున్నాము బాధ అనుభవిస్తున్నాము వేదనకాలం ఉన్నాము శోధనలు ఉన్నావేమో ఇంకా నీ స్థితి బాగుపడలేక స్థితి అయోమయ స్థితిలో ఉన్నామో ప్రియ సహోదరి సవాడ దేవుడు అంటున్నాడు నిన్ను పైవాడు ఎందుకు నువ్వు ఆజ్ఞలు గైకుంటున్నావు కాబట్టి నా నీతిని రాజ్యాన్ని వెతుకున్నావు కాబట్టి నువ్వు నాకు ఆజ్ఞలు గైకు నడుచుకుంటున్నావు కాబట్టి నిన్ను అయివాడు ఉంచుతాను ఉంచనే ఉంచే ఉంచని చెప్పేసి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు ఎంత గొప్ప దేవుడు కలిగి ఉన్నామని మనం ఈ లోకపరమైన అనేకమైన శోధులు మనకు ఎవరో ఎదురైనప్పుడు మన ఈ లోకానుసారమైన మనసు మీద ఆధారపడకుండా నీ దేవుడిని భయభక్తులు కానీ ఆయన ఆజ్ఞలు గైకొని ఆయన చిత్తాంశం నడుచుకుంటే దేవుని దీవించి ఆశ్రతారు నీ కుటుంబాన్ని పోషిస్తారు నీ స్థితిగతులు మారుస్తాడు నీ ఆర్థిక స్థితిని మారుస్తాడు నీ అప్పులస్థితిని తొలగించి ఆ సమస్యను తొలగి నీకు సమాధానం నెమ్మదానికి గురించి నువ్వు ఎక్కడైతే నిందింపబడ్డావో ఎక్కడైతే అవమానింపబడవో ఎక్కడ బలహీనపరచబడవో ఎక్కడ జీవితం పతనమైందో వారెందరి నేను పైవాడుగా నిలబెట్టబోతున్నాడు నేను క్రింద వాడు ఉంచనే ఉంచను దేవునికి తోడైనడు కాబట్టి సమస్తమైన సమకూరు జరిపిస్తాడు ప్రియా సహోదర దెగులు పడవద్దు భయపడవద్దు అదే రానుకోవద్దు దేవుని యొక్క వాగ్దానాన్ని విశ్వసించని ఆయన విశ్వసించండి ఈ లోకపైన పారంపైన అన్ని దేవుని పూజించకుండా నీ దేవుని ఆధారం చేసుకొని నీ సమస్యలను నీ భారమును నీ వేదలను నీ అన్నింటిని దేవునికి మొరపెట్టిన వెళ్ళ దేవుడికి తప్పక నిన్ను న్యాయం చేస్తాడు ప్రతి ఒక్క బా నీ యొక్క భవిష్యత్తులో కోల్పోయిన సమస్తమైన విధులను తొలగించి ఆ దుష్టం నుంచి నేను కాపాడి నిన్ను పైవాడుగించి నిన్ను అనేక జనులకు ఆశ్రవర నిన్ను కుటుంబాన్ని నిలబెట్టబోతున్నాడు కాబట్టి ధైర్యం కలిగి విశ్వాసం కలిగి జీవించవలసి ప్రభున్నాం కోరు దేవుడితో గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు కాబట్టి ఈ వాగ్దానం ఇచ్చిన దేవాదిని ట్యాన్స్ చెప్పు ఈ వాగ్దానం మనందరి జీవితం నేను మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన జీవముల దేవానికి వంద పవ విదే కాల స్వామి మమ్మల్ని ప్రేమించిన అద్భుత వాగ్దానం వందన పవ అయ్య మా ప్రియులు వాగ్దానం చూస్తున్న తండ్రి అవును తండ్రి ఈ లోకపరమైన తన్ని అన్ని దేవులను పూజించుకున్న తండ్రి నువ్వు మా సృష్టికర్త నన్ను సృష్టించుకున్న సృష్టివి కాబట్టి ఈ సృష్టిని పూజించుకున్న సృష్టించే సృష్టికర్తను ఆరాధించిన మహింపచ కృపను దయచేయని ప్రభావా నీ ఆజ్ఞని గైకొని ప్రభావ నీ చిత్తాను జీవిస్తున్న జీస్తున్న మా ప్రియులు పట్ల ప్రతి ఒక్కరి జీవితం తన్ని వారిని తలగాలించిన తోక నువ్వు పైవాడంతో కింద వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితం నెరవేర్చున్నాయా వారు ఏ పోరాటంలో ఏ సోదరులు ఉన్నారు ఏ అపవాది చిక్కులు ఉన్నారు ఏ భయపెతున్నారు ఏ అనారోగ్య సంస్థలు ఏ అప్పుల సమస్యలు తన్ని ప్రవేశించిన వారి ప్రార్థన ఆలకించండియా వారి మూలన ఆలకించండి అయ్యా అయ్యా వారిని తలగా నియమించండి అయ్యా వారి ఉండి తీసివేసి తని ప్రవేశా వారిని బలహీన స్థితి నుంచి నిరుత్సాహం నిష్ప వేదన రోదన భయంకరమైనది ఒక లోకపరమైన అపవాది సులభం చిక్కు నుంచి విడిపించి విమోచించి ప్రభావ వారిని తలగా ప్రార్థన ప్రార్థించను అయ్యా వారిని పైవాడుచని ప్రార్థన చేస్తుంది ఏ కుటుంబాలు ఏ సోదరులు ప్రతి ఒక్క కుటుంబాల సోదరు విడిపించి విమోచన రక్షణ కాలం జరిపించమని ప్రార్థన చేస్తుంటాను రక్షణ కోల్ప రక్షణ దయచి ఆత్మీయ పడమని తిరిగి లేవనైతే వచ్చిన ప్రభావ వృద్ధులకు మంచి ఆరోగ్యం దచ్చినాయి గర్భిణ శుక్రమైన ప్రస్తుతం మంచి ఆరోగ్యం దయచినాయో గర్భఫలకి ఎంతమంది బాధపడుతున్నా అల్లాడుతున్నా వేధిస్తున్నా వారి వారు గర్భణి జ్ఞాపనిస్తారనేది చేస్తున్నా మంచి బహుమానం దాని వచ్చిన తండ్రి ఈ ఉదయ కాల సమయం వాగ్దాన్ని షేర్ చేసిన బిడ్డ పట్ల సబ్స్క్రైబ్ చేసిన కుటుంబాన్ని పరిశుద్ధాత్న కుంభం నుంచి వాగ్దానం ప్రతి ఒక్క జీవితం నెరవేర్చున్నాయా వారు ఎంత ఏం కోల్పోయినారు ఏ స్థితిలో ఉన్నారు ఇటువంటి బలహీనస విడిపించి రక్షించి కార్యం చేసి మహిం పొందుకోమని ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వార్తలు ప్రతి ఒక్కరు ఆదరిస్తూ ప్రేమిస్తూ వారితో మాటలు నిదాన స్థితిలో సంచరించుకుంటూ ఈ కడ నుంచి ప్రేమించి మందిరం యొక్క పరిచయంలో పాల్ ఉంటు అయ్యా మందిరం యొక్క పరిచయం మీద స్పాన్సర్ చేసిన ప్రతి కుటుంబాల వాళ్ళ కష్టాచరణ దీవించి ఆశ్రయించమని యేసు నామ ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమె ప్రేమైన దేవుని బిడ్డల యొక్క వాగ్దానం అనేకమంది షేర్ చేయండి సబ్సైడ్ చేసుకుని సబ్సైడ్ చేసుకుని బెల్లా క్లిక్ చేయండి తద్వారా దేవుని యొక్క వాక్యము వార్తని సువార్త మీకు అందబడుతుంది ఈ కడవర గురించి ప్రేమించి ఈ రోజు దేవుని మీకు షేర్ చేయడం ద్వారా వారి మీ బంధువులకు మీ స్నేహితులకు మీ ఆత్మీయులకు మీ ప్రేమించే ప్రతి బిడ్డలకు షేర్ చేస్తే దేవుడు వారితో మాట్లాడి వారు ఏ పరిస్థితుల్లో కుంగిదలన ధైర్యం ఇస్తారు బలపరుస్తారు వారు దేవించి ఆశ్రయించి మహింపరుస్తారు అదేవిధంగా నువ్వు యొక్క వాగ్దాన్ని షేర్ చేయడం ద్వారా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించాశి ఈ కడవర్ ఇది మరి మందిరం ప్రారంభించాలి ఎంతో ఆశపడుతున్నాము మీరు ప్రార్థన జ్ఞాపకం చేసుకొని ఈ మందిర నిర్మాణ విషయంలో మందిర పనివారుల విషయంలో మరి ఆర్థిక విషయంలో ప్రార్థన చేయండి దేవుని యొక్క సహాయం ద్వారా ఈ మందిరం నిర్మించి అనేక సకలతను కూడి మనము ప్రార్థించవలసిన ప్రభున్నాము కోరుచున్నాను ఈ కడవరి నుంచి మేము స్పాన్సర్ చేస్తున్న ప్రతి కుటుంబాలకు మీ శుభావం తెలియజేస్తూ ప్రభు వేస్క్రీస్తున్నాము మీ అందరికీ వందనములు